హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బొంబాయి రవ్వ అలాగే బెల్లంతో హెల్తీగా స్వీట్ ఎలా తయారు చేయాలో చూద్దాము. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా కానీ అలాగే ప్రసాదంలో తయారు చేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ ముద్ద ముద్దలా కాకుండా రవ్వ రవ్వలా వస్తుంది. టేస్ట్ అనేది అదిరిపోతుంది అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకుని కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. కొన్ని జీడిపప్పు పలుకులు, అలాగే కొంచెం బాదం ముక్కలు కూడా వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఓన్లీ జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. ఇవి సిమ్లో పెట్టుకేసుకుని వేయించేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసేసుకుని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి, ఉప్మా రవ్వ. లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మంటని బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల మనకి రవ్వ రవ్వలా వస్తుందన్నమాట స్వీట్ అనేది. ఈ స్వీటు చల్లారిన తర్వాత కూడా గట్టిపడదు. చూడండి, ఇప్పుడు రవ్వ వేయించేసుకున్నాక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు బెల్లం తీసేసుకుని ఒక 2 గ్లాసులు 2 కప్పులు వాటర్ వేసేసుకోవాలి. ఈ బెల్లం బాగా కరిగే వరకు ఉంచుకోవాలి. బాగా కరిగిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుని ఒకసారి మరగబెట్టుకోవాలి. ఈ వాటర్ మరిగిన తర్వాత వేయించుకున్న రవ్వ వేసేసుకోవాలి. మీకు బెల్లంలో ఇసుకున్నట్లు అనిపిస్తే కనుక ఒకసారి వడకట్టేసుకుని వేరే పాత్రలో వేసుకోండి. నేను తీసుకున్న బెల్లం ఇసుకలేదు కాబట్టి నేను వేసేసాను డైరెక్ట్గా. ఒకసారి 2 నిమిషాలు ఇలా ఉడికించిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుని మనం రవ్వను వేయించి ఇలా మూత పెట్టడం వల్ల మనకి రవ్వ రవ్వలా వస్తుంది, మెత్తగా రాకుండా. చూడండి, ఒకసారి కలిపేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఇంకా ముద్దలా ఉంది కదా, మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే రవ్వ రవ్వలా వచ్చేస్తుంది. మనకి గోధుమ రవ్వతో చేసుకుంటాం కదా హల్వా, ఆ టైప్లో వస్తుందన్నమాట. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఈ స్వీటు బెల్లం వేసి చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అయిపోయింది. మనం స్టవ్ ఆపేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. మనం దేనికైనా దేవుడికి ప్రసాదం పెట్టడానికి కానీ చాలా బాగుంటుంది. ఈజీగా 5 నిమిషాలు అయిపోతుంది, అస్సలు టైం పట్టదు. లేదా మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనకు భోజనంలో స్వీట్ పెట్టడానికైనా అప్పటికప్పుడు ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు. మరి సూపర్ టేస్టీగా ఉండి ఈ స్వీట్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఎలా వచ్చిందో అనేది ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.